అందరికీ నమస్కారం. పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శ్రీ మహిషాసుర మర్దిని సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయం గాంధీ బొమ్మ శివాలయం. ఈ ఆలయంలో వేంచేసి ఉన్న మహిషాసుర మర్దిని అమ్మవారికి ఆషాఢ సారెను సమర్పించటం జరిగింది. ఈ సారెను భక్తులు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు ఆలయ ప్రధాన అర్చకులు చేబ్రోలు బాబీ గారి ఇంటి వద్ద నుండి ఊరేగింపుతో బయలుదేరి ఆలయానికి రావటం జరిగింది. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఈ సారెను సమర్పించారు. భక్తులు అమ్మవారికి సారె రూపంలో పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, తమలపాకులు, వక్కలు, బియ్యం, పెసరపప్పు, ఎండు కొబ్బరి చిప్పలు, ఖర్జూరపు కాయలు, అద్దం, తిలకం, కాటుక, గాజులు, నల్లపూసలు, దువ్వెన, పౌడర్ డబ్బా, గోరింటాకు, చలిమిడి, జాకెటు ముక్క, తెల్ల తుండుగుడ్డ, ఏదైనా స్వీటు, కొబ్బరికాయ, అగరబత్తులు, కర్పూరం సమర్పించారు. ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల మనకే తెలియని ఒక పాజిటివ్నెస్ మనలో ప్రారంభమవుతుంది. ఈ పాజిటివ్నెస్ పెరుగుతూ వచ్చే కొద్దీ మనలో ఉన్న నెగిటివ్ అనేది తగ్గుతూ మొదలెడుతుంది. ఎప్పుడైతే మనకి పాజిటివ్నెస్ అనేది పెరగడం మొదలవుతుందో ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే ధైర్యము, విశ్వాసము, నమ్మకము మన మీద మనకి కలుగుతాయి. ధైర్యము, మనకి ఏదైనా చేయగలిగే ధైర్యము, నమ్మకము, మనం ఏది చేసినా మన వెనక భగవంతుడు ఉన్నాడనే నమ్మకము, విశ్వాసం. ఏ పనైనా భక్తి శ్రద్ధలతో చేస్తే మన మీద మనకి విశ్వాసం కలుగుతుంది, మనం ఏదైనా చేయగలమని. అలాగే భయం అనేది కూడా ఒకటి ఏర్పడుతుంది. మనం ఏదైనా తప్పు చేస్తే ఆ భగవంతుడు మనల్ని శిక్షిస్తాడు అన్న భయంతో మనము మంచి వైపు వెళ్ళటం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాల వల్ల మనం ఎప్పుడైతే ముందుకు వెళతామో మన పిల్లలు కూడా మన వెనకే నడుస్తూ వస్తారు. మనల్ని చూసే లోక కళ్యాణం అంటే మనం ఏదో చేయటం కాదు, మనము ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని వెళ్ళటం వల్ల మన పిల్లలు కూడా అదే బాటలో నడవటం జరుగుతుంది. భక్తి విశ్వాసాలతో, ధైర్యంతో, నమ్మకంతో ఉంటారు వారు కూడా. వాళ్ళకి ఒక మంచి బాటని మనమే సమకూర్చిన వాళ్ళం అవుతాం. దేవుడు లేడు లేడు అనే వాళ్ళకి నా సమాధానం లేడు. దేవుడు ఉన్నాడు అనే వాళ్ళకి ఆ భగవంతుడే దారి చూపిస్తాడు. మన బాట ఎప్పుడూ ముళ్ళబాటే, కానీ మన కాలికి ముళ్ళు తగలకోకుండా తీసుకెళ్లేవాడే దేవుడు. ప్రతి ఒక్కరూ పూల మీదే నడవరు, ఎవ్వరూ పూల మీద నడవరు. ప్రతి ఒక్కరూ ముళ్ళ మీద నడిచేవాళ్లే. కానీ ఆ ముళ్ళు మన కాలికి నొప్పి తగలకుండా భగవంతుడు అనేవాడు తీసుకుని వెళ్తాడు. భక్తి విశ్వాసాలతో భగవంతుడిని నమ్మిన వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని మనం మన పిల్లలకి మంచి భక్తిని సమకూర్చేలా చేద్దాం. నేనేమైనా తప్పు మాట్లాడి ఉంటే క్షమించండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. తప్పు ఏమన్నా మాట్లాడి ఉంటే క్షమించండి. Thank you. నేను మీ chinni Kolluru.